నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం పైన అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన మాజీ మంత్రి YCP నేత Peddireddy Ramchandra Reddy చేసినటువంటి విమర్శలు మాత్రం రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి Peddireddy Ramchandra Reddy చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఆయన చేసినటువంటి ఆరోపణలు ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు నిజంగా ఆయన చేసినటువంటి ఈ ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడికి రాజకీయంగా అవతల వ్యక్తులు ఎవరైనా ఎదుగుతూ ఉంటే అది చూసి ఓర్వలేనితనం, అందుకే నా మీద మొదటి నుంచి కక్ష కట్టున్నాడు ఆయన. ఈ రోజున అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతూ ఉన్నారు. అసలు లేని కేసులు, అసలు అలాంటి కేసులు పెట్టే అవకాశం లేకపోయినా కూడా అటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ రోజున తనని, తన కొడుకుని, తన కుటుంబాన్ని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఏడాది అయిపోయింది, ప్రజలు ఇంకో మూడేళ్లలో సరైనటువంటి తీర్పుని ఇవ్వబోతున్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
అంటే ఇక Peddireddy శకం ముగిసిందా? Peddireddy రాజకీయం ఇంకా ప్రమాదంలో పడిందా? చిత్తూరు జిల్లాలో గత పదిహేనేళ్లుగా ఏకఛత్రాధిపత్యంగా ఏలుకున్నాడు. రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి మనం తీసుకున్నట్లయితే Peddireddy ఎదుగుదల అంటే ఏ విధంగా పెరిగిందో మనం చూసాం. ఏది వేల కోట్లకి పడగెత్తడం. ఇప్పుడు ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకుని అటు ల్యాండ్ మాఫియా, ఇటు శాండ్ మాఫియా, తర్వాత liquor mafia, red sandal mafia, అసలు మొత్తం మాఫియాలన్నిటికీ ఇవాళ రింగ్ లీడర్గా Peddireddy. ఏది చిత్తూరు జిల్లా నేపథ్యంలోనే మనం చూసాం రెడ్ శాండల్ మాఫియా. అసలు రెడ్ శాండల్ స్మగ్లర్లకే అక్కడ టికెట్ ఇవ్వడు, అతను ఓడించారు ప్రజలు, అది వేరే విషయం. అంటే ఒక్క మాఫియా అని కాదు అక్కడ. ఏది ల్యాండ్ మాఫియా తీసుకో, మదనపల్లి ఫైళ్లు తగలబెట్టిన కేసులో కూడా అతను ఏమైనా మాట్లాడాడు, అసలు తనకు అసలు రామరామ ఏ సంబంధం లేదంటాడు. అంటే రాగాలపల్లి అనేటటువంటి ఒక గ్రామంలో తొమ్మిది వందల యాభై ఆరు ఎకరాలు మీరు మీ బినామీలు మీ కుటుంబ సభ్యుల మీద మార్చుకున్నారా లేదా? అంటే ఇప్పుడు మంగళంపేట అడవుల ఆక్రమణ, ఒకరోజు ఇరవై నాలుగు ఎకరాలు అన్నారు, ఒకరోజు వంద ఎకరాలు అన్నారు, ఒకరోజు డెబ్బై ఐదు ఎకరాలు అన్నారు, ఏదో రకరకాలుగా చెప్తాడు. తాటి చెట్టు ఎందుకు ఎక్కామంటే దూడగడ్డి కోసమా, అక్కడ విల్లా ఎందుకు కట్టామంటే కూలాళ్ళ కోసం అని చెప్పినట్టుగానే ఉంటుంది అనమాట. డెబ్బై ఐదు ఎకరాలు మీరు చుట్టూ అడవి ఉంటే మీకు పట్టాభూమి ఎక్కడి నుంచి వచ్చింది? అదేమంటే ఇది ఎప్పుడుదో మాది ఇప్పుడు కాదంటారు. ఇప్పుడు ఆదిమూలం ఏమన్నారు, సత్యవేడు ఎమ్మెల్యే మోటార్ సైకిల్ గతి లేనాడు, ఇవాళ Peddireddy కి ఇన్ని వేల కోట్లు ఎందుకు వచ్చాయన్నాడు. అక్కడ రామచంద్ర యాదవ్ ఇతని పైన కంటెస్ట్ చేసే క్యాండిడేట్ అక్కడ పుంగనూరు, అతను అసలు అమిత్ షాకి పెద్ద లెటర్ రాశాడు, పిటిషన్ పెట్టాడు, పదకొండు పేజీల లేఖ. ఏంటి, ముప్పై వేల కోట్లు ఇతను దోచేశాడు, అతని ఇంటి మీద పడి విధ్వంసం సృష్టించావు. అంటే పుంగనూరు అనే దాన్ని అసలు అదొక పెద్ద పాకిస్తాన్ చేసి పారేశారు.
చంద్రబాబు అక్కడేదో పరిశీలించడానికి వస్తే ఆయన పైన రాళ్ల యుద్ధం చేస్తారా? అంగళ్ళు దగ్గర జరిగిన రాళ్ల యుద్ధం. నిజంగా నీలో తప్పు లేకపోతే, నువ్వేమీ నేరం చేయకపోతే భయపడాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పుడు లిక్కర్ మాఫియా అదేమని చెప్పాడు నిన్న ఇంటర్వ్యూలో, అసలు దానికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం, అసలు దానికి మా అబ్బాయి మిథున్ రెడ్డికి ఏం సంబంధం, ఆయన సీఎం ఈయన ఎంపీ, బెవరేజెస్ కార్పొరేషన్కి దానికి సంబంధం ఉంటుంది కదా అంటాడు. అంటే కార్పొరేషన్ గవర్నమెంట్లో లేదా, గవర్నమెంట్కి హెడ్ జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ కార్పొరేషన్కి ఎండీని మీరే తెచ్చుకున్నారు, వాసుదేవరెడ్డిని కావాలని రెండు పదవులు అతనికే అంటగా ఇచ్చారు.
అంతేకాకుండా గతంలో ఇదే మద్యం కేసు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినప్పుడు మరి సీఎంకి మరి మద్యం కుంభకోణానికి ఏమిటి సంబంధం అనేటువంటి మాట ఎక్కడ అడిగినటువంటి పరిస్థితి లేదు.
అంటే ఇప్పుడు అతనే, ఇప్పుడు నీ కొడుకే అక్కడ డిస్టిలరీలు కబ్జా చేశారని కదా. ఇప్పుడు Vijayasai Reddy చెప్పాడు, ఇది చంద్రబాబు గారు చెప్తోంది, ఇది బయట పెట్టింది ఎవరు? మీ తోడు దొంగ Vijayasai Reddy. ఇప్పుడు Mithun Reddy లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజు నా దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకుంటామన్నారు, నన్ను డబ్బులు అడిగారు, నేను అరవిందో వాళ్ళకి చెప్పి వీళ్ళకి అరవై కోట్లు ఏమో ఇప్పించానని చెప్పాడు. అసలు దాని గురించి నేను ఇంటర్వ్యూలో మాట్లాడా? నేను చూసే ఆ ఇంటర్వ్యూ మొత్తం ఎక్కడన్నా Vijayasai Reddy గురించి మాట్లాడతాడా? ఆ ఆరోపణల్ని తిప్పి కొడతాడా? యాక్చువల్గా అతను అనాలి కదా, నువ్వెవరో నాకు ఇప్పించడానికి, నా కొడుక్కి నా దగ్గర ఆస్తి లేక నువ్వు అరవిందోల నుంచి ఇప్పించావా అని. ఇప్పుడు Vijayasai Reddy ఈ కుండ బద్దలు కొట్టాడు, మొత్తం కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అని చెప్పాడు. Mithun Reddy నిన్ను Vijayasai Reddy ఇంట్లో మీటింగ్ జరిగిందా లేదా మాట్లాడాడా నిన్న Peddireddy? జర్నలిస్ట్ కాలనీ హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగిందని, విజయవాడ విల్లాలో ఒక మీటింగ్ జరిగిందని, దానికి ధనుంజయ రెడ్డి లేకపోతే వీళ్ళంతా హాజరయ్యారు, కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ల్యాండ్ మాఫియా, అసలు మీ భార్య పేరు మీద ఎన్ని ఎకరాలు? Peddireddy స్వర్ణలత పేరు మీద రెండు వందల అరవై ఐదు ఎకరాలు ఉన్నాయని చెప్పి అసలు ఎట్లా సాధ్యం? రేణిగుంట విమానాశ్రయం చుట్టూ ప్రభుత్వ భూమి, మధ్యలో మీకు పట్టా భూమి ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఇవాళ Peddireddy మాటలు బుగ్గమఠం భూముల గురించి కూడా అదే చెప్పాడు. ఇప్పుడు అది మా తమ్ముడు కొన్నాడు అన్నాడు అంతకుముందు. ఏది ఇప్పుడు ఇవాళ Peddireddy Ramchandra Reddy, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, Peddireddy Peddireddy ఎంతమంది మీరు మొత్తం అసలు అన్ని నాలుగు నియోజకవర్గాలు పంచుకుని దోచేయటమా? ఇప్పుడు బుగ్గమఠం భూములు మీరు కబ్జా జరిగింది వాస్తవం కాదా? అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టడం ఏంటి? గోశాల కట్టడం ఏంటి? అక్కడ కూడా ఒక గోశాల ఉందంట, ఎక్కడ మంగళంపేట అడవుల్లో కూడా. అంటే ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమంటాడు, చంద్రబాబుతో నాకేదో చిన్నప్పటి నుంచి తగాదా అంటాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్పాడు, ఏదో యూనివర్సిటీలో వీళ్ళిద్దరికీ టగ్ ఆఫ్ వార్ అక్కడి నుంచి ఉంది, ఈయనేదో కొట్టాడని కూడా చెప్తాడు ఆ తిక్కలోడు. అంటే రామచంద్రారెడ్డి Peddireddy ఏది చెప్తే అది నమ్ముతావా నువ్వు? అతను చెప్పాడు, సుబ్రహ్మణ్యం నాయుడు ఇతనితో పాటు కలిసి చదువుకున్న ఆయన ప్రొఫెసర్, ఆయన బయట పెట్టాడు ఏంటి, అసలు మాకన్నా రెండేళ్లు సీనియర్ చంద్రబాబు, మాకు అసలు ఆయనకి అసలు సంబంధమే లేదు, Peddireddy నేను క్లాస్మేట్స్ మీ, ఇప్పుడు సోషియాలజీ మాది ఇద్దరిది నడిచింది అంటూ ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిను మరి చంద్రబాబు ఎక్కడ ఘర్షణ? నీకన్నా ఆయన రెండేళ్ళు సీనియర్ అయినప్పుడు యూనివర్సిటీ తగాదాలనేది పచ్చి అబద్ధం. ఆ తర్వాత అసలు నీ ఎదుగుదల ఎట్లా సాధ్యమైంది? నువ్వు ఇప్పుడు నువ్వు ఏడెనిమిది సార్లు కంటెస్ట్ చేసావు కదా, ఇంతకుముందు పెరగని ఆస్తులు రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు ఎలా పెరిగాయి, జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు పదింతలు ఎలా పెరిగాయి? అతను ఇంకా ఏదో మాట్లాడతాడు, ఏంటి ఏదో అసలు చంద్రబాబు అప్పుల్లో ముంచేస్తున్నాడు, లేకపోతే ఏపీఎండిసిని తొమ్మిది వేల కోట్ల అప్పులు తెచ్చాడు అని రకరకాలుగా మాట్లాడాడు. ఏపీఎండిసి మీరు గనుల శాఖ చూస్తూ మరి వెంకటరెడ్డితో చేసిన అవకతవకలు, అవినీతి కుంభకోణాలు, అసలు మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నిండా YCP వాళ్లే ఉద్యోగులుగా అవుట్సోర్సింగ్ కొన్ని వందల మందిని చేర్చి దాన్ని దివాళా దించే పరిస్థితి తెచ్చారు. ఇదే ఈ బ్యాచ్ అంతా ఎవరు, ఈ ఇప్పాల లేకపోతే వర్ర రవీంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళందరికీ ఇందులో పోస్టులు ఇవ్వటం. ఇప్పుడు Mithun Reddy చెప్పాడని నలభై ఐదు మందికి ఇచ్చారని, అవినాష్ రెడ్డి చెప్పాడని డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చారని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఇది ఇందులో పెట్టేసి అప్పుడే వాళ్ళు ఉద్యోగానికి రారు, సంతకాలు పెట్టరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతుంటాయి. ఎవరు అప్పుల్లో ముంచింది, ఎవరు హామీలు నెరవేర్చంది వాళ్ళ ప్రజలు చర్చిస్తున్నారు. ఇప్పుడు అప్పు తేవటం తప్పు కాదు, తెచ్చిన అప్పుని మీరెందుకు వాడారు, వాళ్ళెందుకు వాడారు? తాగుబోతులను కూడా మీరు తాకట్టు పెట్టారు కదా, ఇరవై ఐదు వేల కోట్లు మీరు అప్పు తెచ్చారు కదా బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా, పాతికేళ్ళకి రాసేశారు ఆ మొత్తాన్ని. మొత్తం అన్నీ అమ్మేసింది మీరేగా. భూములు ఏది తహసీల్దార్ ఆఫీస్ కూడా తాకట్టు పెట్టారు, యూనివర్సిటీ భూములు అమ్మారు, కలెక్టరేట్ కూడా అమ్మేశారు. Peddireddy రామచంద్రారెడ్డి ఏంటంటే మనం ఇందాక అనుకున్నది అదే, అతని యుగం ఇక అతని శకం ముగిసిందనమాట. ఇవాళ చిత్తూరు జిల్లాలో మొత్తం ఏకఛత్రాధిపత్యంగా నడిపారు, అక్కడ మొత్తం దోచేశారు. ఇంత దోపిడీకి గురైన పరిస్థితుల్లో ఏదో చావు తప్పి కన్నులు అట్టబోయినట్టుగా అతను గెలిచాడు, అతని కొడుకు బయటపడ్డాడు. ఎందుకు ఈ పరిస్థితి రాయలసీమలో దాపురించింది? నీ వల్ల కాదు. ఇప్పుడు యాభై రెండు సీట్లలో రాయలసీమలో జగన్మోహన్ రెడ్డిని పాపం నెత్తిన పెట్టుకున్నారు, నలభై తొమ్మిది సీట్లలో గెలిపించారు. తెలుగుదేశాన్ని మూడు సీట్లకే పరిమితం చేశారు, కుప్పం లేకపోతే హిందూపూర్, ఉరవకొండ, ఇంకో చోట ఏంటి ఆ ముగ్గురే కదా గెలిచింది.
అంతే.
అలాంటి రాయలసీమలో మీ పార్టీని అంత నెత్తిన పెట్టుకుంటే మీరు సీమకు చేసిందేంటి? దోపిడీయా, మాఫియానా? ఇవాళ ఎందుకు మరి మీ పరిస్థితి ఏడుకు దిగజారింది? నీ వల్ల కాదు. YCP ఇవాళ ఏడు సీట్లకు పడిపోయిందంటే రాయలసీమలో దానికి ప్రధాన కారణం Peddireddy Ramchandra Reddy, లేకపోతే Peddireddy Mithun Reddy, అతని తమ్ముళ్ళు ద్వారకానాథ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మొత్తం వీళ్ళ వల్లే ఇవాళ రాయలసీమలో YCP జెండా బీకేసే పరిస్థితి వచ్చిందంటే ఇంకా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఈ ఇంటర్వ్యూస్ ద్వారా పాపం ఏదో వస్తుంది అనుకుంటే అది అయ్యేది కాదు.
Thank you.